Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Om Narayana Adinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. పరబ్రహ్మ స్వరూపులైన సద్గురువులు తమ సంకల్ప మాత్రము చేత ఎలాంటి భయంకరమైన వ్యాధులైనా నయం చేయగలగడం, చనిపోయిన వారిని బ్రతికించడం లాంటి దివ్య లీలలు శ్రీ గురు చరిత్ర, శ్రీ సాయి చరిత్ర వంటి మహనీయుల చరిత్రలో చూస్తాం. దత్తాత్రేయ పరంపరలో అవధూత సాంప్రదాయంలో రోగికి విషతుల్యమైన పదార్థములతో రోగం కుదర్చడము అనేది ఒక దివ్య లీల. వారి మాట యందు విశ్వాసం గల వారికి అది అమృతతుల్యమై ఆరోగ్యం చేకూరుస్తుంది. ఈ అవధూత సాంప్రదాయంలో మహనీయులైన శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఇట్టి విషతుల్యమైన పదార్థములతో రోగం రోగ నివారణ చేసిన లీలలు కోకొల్లలు. అలాంటి లీలలు కొన్ని ఇప్పుడు స్మరించుకుందాం. మాకాని వెంకట్రావు గారు ఈయన ఈ ఈ జ ఈ దివ్య లీల జరిగినది మాకాని వెంకట్రావు గారికి. వారు వారికి జరిగిన అనుభవం ఇలా ఉంది. ఈయనకి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో కాళ్ళు పిక్కల దగ్గర పట్టేసి విపరీతమైన నొప్పితో ఈ వీరు బాధపడ్డారు. భరించలేక స్వామివారికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారికి నివేదించుకున్నారు. అప్పుడు స్వామివారు ఇలా పరిష్కారం చెప్పారు. అయ్యా, దేవస్థానం పూజారింట్లో మూడు పూటల అన్నం తింటే తగ్గిపోతుంది అని సెలవిచ్చారు. స్వామి చెప్పినట్లే రాజరాజేశ్వరి గుడి పూజారింట్లో మూడు పూటల భోజనం చేసిన తర్వాత కాళ్ళ నొప్పులు తగ్గిపోయాయి. వెంకట్రావు గారికి వ్యాధి తగ్గించింది భోజనము కాదు, స్వామివారి ఆజ్ఞ మాత్రమే. సంకల్ప మాత్రము చేత మూర్ఛ వ్యాధిని తీసివేసిన సంఘటన ఇది. ఇనుకుర్తి గ్రామంలో పెంచలరెడ్డి సుబ్బమ్మ దంపతుల పదేళ్ల పాప ఫిట్స్తో బాధపడుతూ ఉండేది. ఒళ్ళు తెలియకుండా ఆ పాప పడిపోతూ ఉండేది. పల్లెటూరు వైద్యుల వల్ల అది వ్యాధి నివారణ జరగలేదు. వాళ్ళు స్వామి ముదిగేడులో ఉండగా ఆ తల్లిదండ్రులు బిడ్డ జబ్బు గురించి స్వామివారికి నివేదించుకున్నారు. శ్రద్ధగా విన్న తర్వాత స్వామివారు ఇలా అన్నారు. తమ్ ఆ పాపకు అభిమంత్రించి ఇలా అన్నారు, అదేం చెయ్యదులేయ్యా, పోతుంది అని స్వామివారు సెలవిచ్చారు. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఆ వ్యాధి పూర్తిగా నయమైపోయింది.
ఈ బా ఈ భక్తు ఇంకొక లీల ఇది. ఈ భక్తుడి పేరు ఆత్మకూరు వెంకయ్య, ఇందుకూరుపేట ఇతని గ్రామం. ఆ ఆ సంఘటన, ఆ దివ్య లీల ఇలా ఉంది. ఇతనికి ఒళ్ళంతా పొడలు పొడలుగా పొడలు పొడలుగా వచ్చి చర్మ వ్యాధి ఒకటి వచ్చింది. దానికి రక్త పరీక్షకై మద్రాసు కూడా పంపించి నాలుగు రోజులు పడుతూ రక్త పరీక్ష కోసం మెడ్రాసుకు కూడా పంపారు. నాలుగు రోజులు పడుతుందని ఊరు వెళ్ళడానికి హాస్పిటల్ నుంచి అతను ఇంటికి వెళ్ళిపోదాము, ఊరు వెళ్ళిపోదాము అనుకొని వచ్చారు. బస్సు ఎక్కుదామని బస్ స్టాండ్కి వచ్చారు. బస్ స్టాండ్కి వె వెళ్తూ ఎండకు తట్టుకోలేక దగ్గర దారి అక్కడ దగ్గరలో ఉన్న దత్తాత్రేయ మఠం దగ్గర ఆగారు. సరిగ్గా అదే టైంలో ఈ చేతిలో ఇనుప రేకు పెట్టెతో స్వామి భక్తురాలు తులసమ్మ ఆవిడ లోపలికి వస్తూ అక్కడున్న ఈశ్వరమ్మతో ఇలా అంది, స్వామి స్వామి కూడా వచ్చారు, వారు రంగనాయకుల గుడికి వెళ్ళి ఉన్నారు అని అక్కడున్న ఈశ్వరమ్మ గారితో చెప్పారు తులసమ్మ గారు. అక్కడ అక్కడే ఎండకు నిలబడ్డ ఉన్న ఈ ఆత్మకూరు వెంకయ్య గారు ఆ మాటలు విన్నారు. అంతకుముందు వెంకయ్య స్వామి వారి గురించి బాలబ్రహ్మానంద స్వామి గురు స్వామి చెప్పగా విని ఉన్నాడు కానీ పూర్తిగా ఇంకా వివరాలు తెలియదు. అంతే పరుగును వెళ్ళి స్వామివారు రంగనాయకుల గుడిలో ఉన్నారు కదా, అక్కడికి వెళ్ళి అద్దాల మండపం దగ్గర స్వామివారు ఉన్నారు. స్వామివారి పాదాలు వెళ్ళి పట్టుకున్నాడు ఇతను ఆత్మకూరు వెంకయ్య. స్వామి మౌనంగా తన ఆశ్రితుడిని హక్కును చేర్చుకున్నారు. పది రోజుల తర్వాత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారితో కలిసి గొలగమూడి ఇతను వెళ్ళాడు. అప్పుడు తన చర్మ వ్యాధి గురించి స్వామివారితో చెప్పుకున్నాడు. అప్పుడు స్వామి ఇలా చేశారు. అతనికి గుడ్డతో అభిమంత్రించి ఒళ్ళంతా సిర అద్ది విడిపి విడిపి అంటూ మంత్రించి, ఈ జబ్బు నెల ఐదు రోజులకు పోతుంది, ఐదవ నాడు నీ కోసం ఒక మనిషి ఎదురొస్తాడు, మందులతో పని లేదు, ఇంటికి పో అని అని చీటీ వ్రాయించి ఇచ్చారు. ఆశీర్వదించారు స్వామివారు. ఇలా స్వామి చెప్పినట్లే సరిగ్గా నెల ఐదు రోజులకు ఆరోగ్యం అతనికి సమకూరింది. స్వామి మాట శిలాక్షర శాసనం కదా. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు భగవంతుడు. వారు తలపెట్టిన లోకహిత కార్యానికి కావలసిన ఏర్పాట్లన్నీ వేరే ఎవరూ చేయక్కర్లేదు. అందరిలో ఉండేది ఆత్మ ఒకటే కాబట్టి అతనే ప్రేరేపించి అవి చేయించుకుంటారు. అలాంటి లీల ఒకటి ఇప్పుడు స్మరించుకుందాం. అలాంటి లీల ద్వారా సమకూరింది ఒక ఇనప్పెట్టె, స్వామివారి ఆశ్రమంలో ఉండే ఇనప్పెట్టె. దాన్ని సమర్పించింది నెల్లూరు మున్సిపల్ సూపర్వైజర్ త్యాగరాజన్. ఆ ఆ జ ఆ జరిగిన సంఘటన లీల ఇలా ఉంది. ఈ ఒకసారి ఈ త్యాగరాజన్ బిడ్డకి అంతుపట్టని వ్యాధితో ఆసుపత్రి పాలైతే ఆ తండ్రి దిగులు పడ్డాడు. ఆయనతో పరిచయం ఉన్న స్వామి భక్తుడు మాకాని వెంకట్రావు గారు వారి తరపున స్వామిని ప్రార్థించి స్వామి తాకిన వస్త్రాన్ని, విభూదిని ఆదివారం ఆసుపత్రిలో బిడ్డ తల కింద ఉంచారు. మరునాటికి వ్యాధి పూర్తిగా సునాయాసంగా నయమైపోయింది. డాక్టర్లు డిశ్చార్జ్ చేసేశారు సోమవారం నాడు. బిడ్డ ఆరోగ్యం స్వామి అనుగ్రహంతో కుదుట పడడం వల్ల త్యాగరాజన్ స్వామి సేవలో తన వంతు ఆ ఇనపెట్టె సమర్పించి ప్లాన్లు వగైరాలు పని నిర్వహణ కూడా చూసేవారు. ఇలాంటి సేవ చేసి స్వామి సేవలో తన వంతు కృషి చేసి స్వామి దర్బారులో స్థానం సంపాదించుకున్నారు. ఓం నారాయణ ఆది నారాయణ.